హాయ్ రవి,
హాయ్ మాధవి,
ఏంటో స్పెషల్ డిజైన్తో రెడీగా ఉన్నారు.
ఇది వచ్చేసి స్పేస్ షిఫాన్స్ ఒరిజినల్ది.
ఓకే
స్పేస్ షిఫాన్ మీద hand brushing paint Madhavi.
okay ఓకే
Just ఇప్పుడే స్టాక్ వచ్చింది, షార్ట్ పెడుతున్నాను. ఇందులో వచ్చేసరికి మనకి one two three four five six seven colours అయితే అవైలబుల్ ఉన్నాయి మాధవి.
ఓకే
సెవెన్ కలర్స్లో ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే
మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే
లాస్ట్ టైం ఇది వచ్చేసి మనం ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టాము.
ఓకే
కానీ ఇప్పుడైతే కనుక nine forty nine any single saree free shipping.
super అంటే సూపర్గా.
A P తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ మాది. అదర్ స్టేట్స్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ కన్స్ట్రక్షన్ చేసి తీసుకుంటాం మనం.
Nine forty five nine forty nine okay
Nine forty nine యాక్చువల్గా ఇది బయట ఎక్కడైనా మీటర్ తీసుకుంటే మీటర్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది.
ఓకే
ఇందులో త్రీ డిజైన్స్ ఉన్నాయి, త్రీ డిజైన్స్ కూడా చూపించేస్తా.
సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇవి వచ్చేసరికి సెవెన్ కలర్స్.
బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది.
నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. Next design.
Next design వచ్చేసి ఇది వచ్చేసి స్పేస్ షిఫాన్స్ లోనే సెకండ్ డిజైన్ మాది.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది సారీ.
సూపర్ అంటే సూపర్ ఉంది. బ్రషింగ్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది. కలర్ చార్ట్ అనేది చూపించేస్తున్నాను. Mehndi green, pink, sky blue, white, purple, Lux green.
ఇది original original space chiffon ఇది. యాక్చువల్ గా బయట అయితే కనుక టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఓకే,
కానీ మనం పెట్టింది, మనం అమ్మింది కూడా twelve seventy five last time.
అవును,
కానీ ఇప్పుడు మన పొంగల్ సందర్భంగా మన ఫ్యామిలీ మెంబర్స్కి మనం ఇస్తుంది nine forty nine rupees free shipping మాది.
సూపర్.
ఇంకొక టూ డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను, అది కూడా.
Next design pink colour.
next Design ఇది కూడా చాలా బాగుంటది. హ్యాండ్ బ్రషింగ్ లో ఇది డిజైన్ మాది.
ఓకే,
ఈ డిజైన్ లో కూడా మనకి సెవెన్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది.
దగ్గరగా అనేది చూపించేస్తున్నాను. మీకు నచ్చింది నచ్చినట్లు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Super
ఇది వచ్చేసి పళ్ళు, ఫ్రంట్ షోల్డర్ మాది.
సూపర్.
మనకి ఫ్రిల్స్ లో వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి.
Okay, full.
Blouse వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్.
ఓకే
మీరు కావాలంటే ఇంకేదైనా డిజైనర్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటది.
ఓకే
ఇందులో సెవెన్ కలర్స్. దీని price nine forty nine rupees. A P Telangana వరకు ఫ్రీ షిప్పింగ్ మాది. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్.
సూపర్.
ఇంకొక ఫోర్ ఉన్నాయి వైట్ లో, అవి కూడా చూపిస్తాను.
ఇవి సెట్కి వచ్చేసరికి ప్రతి సెట్కి సెవెన్ కలర్స్ అనేది వచ్చాయన్నమాట.